Welcome to Mega nine T V. T D P మహానాడును విజయవంతం చేయడానికి జిల్లాల్లో మినీ మహానాడులు ఏర్పాటు చేసి కార్యకర్తలకు, నేతలకు దిశానిర్దేశం చేస్తామని కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు అన్నారు. మహానాడు అందరూ ఆనందంగా చేసుకునే పండగ అన్నారు. tdp కుటుంబ సభ్యుల సమస్యలు, భావితరాల అభ్యున్నతికి సంబంధించిన అంశాలను ఇందులో చర్చిస్తామంటున్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబుతో మా correspondent Uday face to face.
T D P అధిష్టానం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ మినీ మహానాడు కార్యక్రమాలు అయితే జిల్లాలో అన్ని చోట్ల జరుగుతున్నాయి. అసలు మహానాడు ముఖ్య ఉద్దేశం ఏంటి? మినీ మహానాడులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఏ ఏ తేదీల్లో జరుగుతున్నాయి అని మనతో మాట్లాడడానికి కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ మినీ మినీ మహానాడు కార్యక్రమాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి? మూడు రోజుల పాటు జరిపించడానికి ఏర్పాట్లు చేసామని చెప్తున్నారు. మూడు రోజుల పాటు ఏ కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
మహానాడు అంటే మీ అందరికీ తెలుసు. మహానాడు అనేది రాష్ట్రంలో మనకి అనేక పండుగలు ఉంటాయి. సంక్రాంతి పండుగ, రంజాన్ పండుగ, క్రిస్మస్ పండుగ, ఇలాగ అనేక పండుగలు ఉంటాయి. పండుగలు అందరూ చేసుకుంటారు. కొన్ని పండుగలు కొంతమందే చేస్తారు, కొన్ని పండుగలు కొంతమందే చేస్తారు, కొన్ని పండుగలు కొంతమందే చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకునే పండుగ ఏదంటే మహానాడు అండి. మహానాడు పండుగ రాష్ట్ర ప్రజలకు ఒక సంతోషం. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు జరుపుకునే పండుగ ఇది. దాంట్లో ప్రజలు కూడా భాగస్వాములు అవుతూ ఉంటారు. ఈ మహానాడు అనేది ఏదో కేవలం పార్టీ డెవలప్మెంట్ కోసం కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం పెద్ద చర్చ జరుగుతుంది ఇక్కడ. ఆ చర్చ జరిగి తీర్మానాన్ని ప్రవేశపెట్టి దాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టి ప్రభుత్వం ద్వారా పనులు చేసే కార్యక్రమం మహానాడు. అధికారం ఉన్నా లేకపోయినా సరే మహానాడు ఎప్పుడు జరుపుతుంటారండి. కొన్ని పార్టీలు ఉంటాయి. పార్టీలు పెట్టే ముందు మేము ఎలా చేస్తాం, ఇలా చేస్తాం అని చెప్తారు. అధికారం వచ్చిన తర్వాత మర్చిపోతారు. ఒకవేళ అధికారం కోల్పోయిన తర్వాత ఏం చేస్తారంటే చేయలేక వదిలేస్తారు కొన్ని కార్యక్రమాలు, వాళ్ళ సిద్ధాంతాలే మర్చిపోతారు. అధికారం ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కాపాడుకుని ముందుకెళ్ళిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో కానీ ఒక తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అందరూ కూడా. మీరు చూడండి, గతం నుంచి కూడా ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మహానాడు కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ రోజు మూడు రోజులు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు జరుగుతుంది. ఆ మూడు రోజులు కూడా వేదిక మీద అన్ని వర్గాల ప్రజలకి సమస్యలు ఏమున్నాయో వాళ్ళ తాలూకా వాయిస్ ఇస్తారు. అక్కడ ఇచ్చి వాళ్ళు ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం ఉందనుకున్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఇగో మీరు ఇలా చేస్తున్నారు, కానీ నెక్స్ట్ ఇంకా ఇలా చేస్తే బాగుంటుందని నేను వేదిక మీద చెప్తారండి. చెప్పుకునే అవకాశం ఇస్తారు. ఇంకా ఇలా చేస్తే బాగుంటుంది, లేకపోతే మాకు అన్యాయం జరుగుతుంది అని కూడా చెప్పుకుంటారు వేదిక మీద. మాకు ఇలా చేస్తే బాగుంటుందని చెప్తారు. అవన్నీ కూడా తీసుకుంటుంది. తీసుకుని మళ్ళీ ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఆ తీర్మానాలన్నీ ప్రవేశపెట్టి న్యాయం చేస్తూ ఉంటారు అన్ని వర్గాల ప్రజలకి. ఆ విధంగా ఈరోజు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రేపు మహానాడు కడపలో జరగబోతుంది. కడప ఏది రాష్ట్ర మహానాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. అదేవిధంగా జిల్లా వేదికగా చేసుకుంటున్నాం. ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా మినీ మహానాడు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రజలను భాగస్వామ్యం చేసి సమావేశం పెట్టుకుని ఇక్కడ కూడా నియోజకవర్గంలో ఏమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు చర్చిస్తాం. అదే అన్ని వర్గాల ప్రజలకి మైక్ ఇస్తాం. ఇక్కడ వాళ్ళు వాళ్ళకున్న సమస్యలు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది చెప్పుకుంటూ ఏం చేస్తే బాగుంటుంది కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, అవి నోట్ చేసుకుంటాం. ఈ తీర్మానాలన్నీ కూడా మళ్ళీ జిల్లా మహానాడు అవుతుంది. ఆ మహానాడులో చర్చిస్తాం. జిల్లా మహానాడు నుంచి రాష్ట్ర మహానాడుకి ఇస్తాం. మళ్ళీ ఆ రాష్ట్ర మహానాడుకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇవన్నీ తయారు చేసి రాష్ట్రంలో భవిష్యత్తులో ప్రజలకు ఏం చేయాలన్నది చేయడం కోసం అభివృద్ధి పథంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మహానాడు ఉపయోగపడుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మీరు అన్నారు అంటే ప్రజలకి కష్టాలు కానీ ఏమైనా సమస్యలు ఉంటే మహానాడులో చెప్పుకోవచ్చని. tdp కష్టకాలంలో జెండా మోసిన కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, మీ కూటమిలో ఒక పార్టీకి సంబంధించిన కొంతమందికి మాత్రమే పదవులు దక్కుతున్నాయని కొంత అసంతృప్తి అయితే నెలకొంది. ఈ సమస్యని మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందా?
తప్పనిసరిగా ఏమవుతుందంటే ఇదివరకు ఒక తెలుగుదేశం పార్టీ, ఓ సింగిల్ పార్టీ, ఆ రోజున ఎవరికి పదవి ఇవ్వాలో నాయకుడు చెప్తే ఆ ప్రకారంగా నియోజకవర్గంలో చూస్తే నియోజకవర్గం మేము చెప్పినట్టుగా ఇచ్చి పదవులు ఉండి అలా ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ కలిపి పోటీ చేస్తాం. ఇప్పుడు పదవులు ఇచ్చే సమయంలో వాళ్ళకు కూడా మరి కొన్ని పదవులు ఇవ్వాలి. రేషియో పెట్టడం జరిగింది. ఏడు శాతం మాకు, ఆరు మూడు ఏడు రెండు ఒకటి, ఏడు శాతం తెలుగుదేశం పార్టీ, రెండు శాతం janasena పార్టీ, బీజేపీ ఒక శాతం. ఆ విధంగా రేషియో ప్రకారంగా ఈరోజు పదవులు ఇవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంలో మనం పదవులు ఇచ్చేటప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా ఆశిస్తారు, ఎందుకంటే కష్టపడి పనిచేస్తారు ఐదు సంవత్సరాలు, పలానా పదవి చేయాలని ఒక ఆలోచన వాళ్ళకు ఉంటుంది. అదే సమయంలో ఈ రేషియో ప్రకారంగా ఇచ్చే సమయంలో ఆ పదవి జనసేనకి వెళ్ళడమో లేదా బీజేపీకి వెళ్ళడం ఇలా జరుగుతున్నాయి. ఆ సందర్భంలో కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి. కానీ అలాంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా న్యాయం చేయాలన్నది కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది. కొన్ని చోట్ల అన్యాయం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వాళ్ళని ఏ విధంగా భర్తీ చేయాలన్నది కూడా ఆలోచిస్తుంది. సమన్వయం చేసుకుని ముందుకెళ్తాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మహానాడు అంటే ఒక పార్టీకి సంబంధించిన పండగ కాదని అన్ని మతాలు అన్ని కులాల వారి ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకునే వేదిక ఒకటి అని చెప్తున్నారు. అలాగే ఈ tdp లో కానీ ఇతర సమస్యలు కానీ మా అధినాయకుడి దృష్టికి తీసుకెళ్లి ఒక దిశానిర్దేశం చేసే ఒక కార్యక్రమం ఈ మహానాడు అని చెప్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో పార్టీకే ఏ పదవులు అంద అందుతున్నాయనే ఒక సమస్య ఉంది. దాన్ని కూడా త్వరలోనే అధిష్టానం దృష్టికి వెళ్ళి దాన్ని కూడా సమస్యకు పరిష్కారం చూపిస్తామని కూడా కొండబాబు చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.